అమ్మ నమస్తే.
నమస్తే.
కాలు కడుక్కొని వస్తా.
మా చుట్టాలు
నమస్కారం, నమస్కారం.
ఏమో, ఎట్లయినా ఏమో కథ. మంచిగా అయితే కావాలి.
గ్రామంలోని ప్రతి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లోకి ఈరోజు సన్న బియ్యాలు ప్రభుత్వం తరఫున ముట్టినాయి. మరి ఇంత ఘనమైన చరిత్ర సృష్టించినటువంటి రేవంత్ రెడ్డి గారిని ప్రతిపక్షాలు అవహేళన చేస్తూ మాట్లాడుతూ, మీరు ఇస్తున్న ఈ సన్న బియ్యాలు కావు, మీరు ఇస్తున్న నూకలు అని చెప్పి అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. ఇది చాలా బాధాకరం. ఇప్పటికైనా ఆ ప్రతిపక్ష నాయకులు ఆలోచించాలా? మీరు, మేము ఏ విధంగానైతే ఇళ్ళలోకి వెళ్ళి పరిశీలిస్తున్నామో, మీరు రండి, టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా వస్తే మేము కూడా మీతో వస్తాం. మరి అవి సన్న బియ్యాలు, అవి నూకలో నిర్ధారణ అవుతాయి. ఈరోజు మరి దాంట్లో భాగంగా బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండలంలోని మెండోరా గ్రామంలో పందిరి విజయలక్ష్మి బాలకిషన్ గారి గృహంలో వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యానికి ఇక్కడికి రావడం జరిగింది. వారి పెట్టినటువంటి భోజనాన్ని స్వీకరించాం. ప్రత్యేకంగా అడిగినాం, మరి ఈ బియ్యం మీరు ఏవైతే బియ్యం అన్ని మాకు పెడుతున్నారు, కొనుకొచ్చినా కంట్రోల్ బియ్యం ఇచ్చిందంటే వారు మరి పక్కనే ఉన్నారు. నేను ఇచ్చిన కంట్రోల్ బియ్యం ఏవైతే సర్కారు మాకు ఇచ్చిందో అవే బియ్యాన్ని అండి మీకు పెట్టినామని చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులు ఆలోచించి ఇటువంటి అవాకులు చవాకులు పేలడం, పేదల బతుకులతో ఆడుకోవడం మానుకొని ప్రభుత్వం చేసేటువంటి నిర్ణయాన్ని ఎంతో సహసభ్యత తీసుకున్నటువంటి ఈ సన్న బియ్యాల పంపిణీ నిర్ణయాన్ని వారు మద్దతిచ్చి అక్కడెక్కడెక్కడ పొరపాట్లు జరిగితే ఇక్కడ పొరపాట్లు జరుగుతున్నాయని ప్రభుత్వం దృష్టికి వస్తే ప్రభుత్వం తప్పకుండా వాటిని సరిదిద్దుకుంటుందని చెప్పి ప్రతిపక్ష నాయకులకు తెలియజేస్తున్నాం. మరొకసారి తెలియజేస్తున్న టీఆర్ఎస్ నాయకులకు, మీకు సన్న బియ్యమా లేకుంటే నూకలా అని మీరు నిర్ధారించుకోవాలంటే ఈ మెండోరా గ్రామంలో కన్నా లేకుంటే ఈ బాల్కొండ నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా సరే మీరు ఒక ఇంటిని సెలెక్ట్ చేయండి. ఆ ఇంటికి మేము వస్తాం, మీరు రండి. అక్కడ అవి సన్న బియ్యాలు నూకలు నిర్ధారణ అయిపోతాయి. పాలకు పాలు, నీళ్ళకు నీళ్ళు. మరి మీరు తప్పు, మీరు చేసే ఆరోపణలు తప్ప లేకుంటే మేము ఇచ్చే సంక్షేమ ఫలాలు తప్ప అనేది తెలుసుకుందాం. నేను టీఆర్ఎస్ నాయకులందరూ కూడా సవాల్ విసురుతున్నాను. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.